కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామానికి చెందిన TDP యువ నాయకుడు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు నియోజకవర్గం TeluguDesamParty జనరల్ సెక్రటరీ వెలగ వెంకటకృష్ణారావు యువత అభివృద్ధి కోసం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. కోటనందూరు శెట్టిబలిజ బాల వినాయక యువజన సంఘం సభ్యులు Volleyball కు కావలసిన క్రీడా సామాగ్రి ఇవ్వమని అభ్యర్థించగా, వెంటనే స్పందించి ఆయన క్రీడా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి క్రీడల వైపు దృష్టి సారిస్తే మంచి భవిష్యత్తును నిర్మించగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంకారెడ్డి అప్పలనాయుడు, అంకారెడ్డి వెంకటేశ్వర్లు, పంపన బోయిన ఎర్రయ్య, రొంగల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన నెట్ యూత్ కుర్రోళ్ళకి, అలాగే గౌరవనీయులైన మన కృష్ణారావు గారికి నా ధన్యవాదములు. ఈరోజు ఇక్కడ Volleyball కిట్ని మా శెట్టిబలిజపేట తరఫుని అడిగితే వెంటనే స్పందించి గ్రౌండ్ కిట్లు కొనిచ్చి ఈవేళ ఆయన అభినందనలు తెలుపుకున్నారు. అయితే ఈ రోజు చాలా నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, కానీ మా సిట్టిపేటని ఎవరు కూడా గుర్తించలేదు. ఏదో వాళ్ళు అలా పోతున్నారు, వీళ్ళు అలా పోతున్నారు, కుర్రాళ్ళు అలా పోతున్నారు అన్న లెక్కే కానీ ఏ నాయకులు వచ్చినా సరే.
అలాగే మన కోటనందూరు యువ నాయకులైన TDP వెలగా వెంకట కృష్ణాజీరావు గారికి మా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మేము ఇలాగ Volleyball కోర్టు ఆడుకుంటున్నామంటే వెంటనే మాట తీయకుండా మాకు Volleyball కోర్టు అలాగే నెట్ బాల్ అన్నీ ఏర్పాటు చేశారండి. ఇప్పుడు వచ్చి మాకు కోర్టు అనేది లేదు. అలాగే ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు పెద్ద ఎంకరేజ్మెంట్ అంటే ఏమి లేదండి. అలాగే మన కృష్ణారావు గారి దగ్గరికి వచ్చిన తర్వాత వెంటనే మాకు ఇలాగా మాకు ఆడుకునే బాలును నెట్ ఇప్పించమంటే వెంటనే మా మాట తీయలేక వెంటనే ఇప్పించారండి. గ్రౌండ్ గ్రౌండ్ అలాగే యువత చెడు చెడు అలవాట్లు పడకుండా, చెడు వ్యసనాలు లేకుండా మాకు మంచి ప్రోత్సాహం అందించారండి. ఈ.
టీం అందరితో.